Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పంతొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల. అనంతపురం టమోటా మార్కెట్కి టమోటా దిగుమతి తక్కువ రావడం జరిగింది. ఇంకా ధరల విషయానికి వస్తే ధరలు కూడా పెరగడం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలు నూట యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. Two seventy rupees to three hundred and thirty rupees top price in Anantapuram tomato market yard. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు అయితే మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.